హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ చిట్టి చిట్టి బాదుషా అండి. చాలా సింపుల్గా మంచిగా చేసుకోవచ్చు. ఎలా చేశానో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఒక కప్పు వరకు ఇక్కడ మైదా తీసుకున్నాను. అందులో వంట సోడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, కొద్దిగా సాల్ట్ వేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోండి. తర్వాత ఇందులో నెయ్యి వేసుకోండి. ఇక్కడ నెయ్యి వేసుకుంటే ఏంటంటే బాదుషా మంచి టేస్ట్ వస్తుందండి. మన షాప్లో అయితే బాదుషాను డాల్డాతో ప్రిపేర్ చేస్తారు, కానీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మంచిగా మనకు నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి వేసుకొని పిండిని ఈ విధంగా చూపిస్తున్నట్టుగా బాగా ప్రెస్ చేసుకుంటూ కలపండి. చూడండి, ఇలా మనం పిండి ప్రెస్ చేసినప్పుడు ముద్దగా అవ్వాలి, అప్పటి వరకు మీరు కలపండి. తర్వాత ఇందులో పెరుగు, స్వీట్ పెరుగు అయితే చాలా బాగుంటుందండి బాదుషాకి. సో పెరుగు వేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోండి. మీరు మంచిగా నెయ్యి ఎక్కువ వేసుకొని పిండి కలుపుకుంటే పెరుగు తక్కువ పడుతుందండి. సో ఇలా కొద్ది కొద్దిగా పెరుగు వేసుకుంటూ కలుపుకోండి. ఎక్కడ వాటర్ అనేది వేయకూడదు బాదుషాకి, పెరుగుతోనే పిండి అనేది కలిపి పెట్టుకోవాలి. పిండి కూడా బాగా సాఫ్ట్ అంటే లూజ్గా కలపద్దు, అలా అని బాగా గట్టిగా కలపద్దండి. మీడియంగా మంచిగా టెక్ మంచిగా సాఫ్ట్గా ఉండేలాగా పిండి అనేది కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండి కలపడంలోనే ఉంటుందండి బాదుషా ప్రిపరేషన్ అనేది. సో పిండి మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి బాదుషా. చాలా తక్కువ టైంతోనే మంచి స్వీట్ రెసిపీ అండి. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఒక ఆయిల్ పెట్టుకోండి. తర్వాత మనం పిండి తీసుకున్నాం కదా ఒక బౌల్, ఆ బౌల్లో కొంచెం హాఫ్ వరకు త్రీ బై ఫోర్త్ కప్ వరకు షుగర్ సిరప్ తీసుకు షుగర్ తీసుకోవాలి. దాంట్లో షుగర్ మునిగేంత వాటర్ వేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంటే వేరొక స్టవ్ పైన అది మనం పాకంకి పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి, చూపిస్తున్నట్టుగా ఇలా బాదుషాలన్నీ చేసి పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ వేడైపోయింది కదండి, ఒక్కొక్క బాదుషాని అంటే ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే ఇది కూడా ఆయిల్ ఎక్కువ వేడిగా ఉండద్దండి, కొంచెం నార్మల్ వేడిగా ఉన్నప్పుడే ఈ బాదుషాలన్నీ వేసేసుకోవాలి. చూడండి, అవి పొంగుతూ ఎలా వస్తున్నాయో. చిన్నగా చేసిన బాదుషాలు ఇంత పెద్దగా అయిపోతాయండి. సో మనం ఎందుకంటే ఇందులో వంట సోడా వేసాం కదా, సో మంచిగా నెయ్యి వేసి కలుపుకున్నాం కాబట్టి ఈజీగా మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని బయట తీసుకొని మరుగుతున్న షుగర్ సిరప్ ఉంది కదా, ఒకసారి చూసుకుందాం. పాకం అనేది తీగ పాకం, చూడండి ఇందాక చూపించాను కదా, తీగ పాకం వచ్చేస్తే సరిపోతుంది. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు మంటలో ఫ్లేమ్ చేసేసుకొని రెండు నిమిషాలు దాన్ని అటు ఇటు ఇలా టర్న్ చేసుకోండి. ఎందుకంటే షుగర్ సిరప్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి కదండి. సో టర్న్ చేసుకొని కొద్ది కాసేపు అయ్యాక బయట తీసేసుకోవాలి. ఏమంటే బయట తీసేసుకుంటే కూడా షుగర్ సిరప్ అనేది వీటి లోపల వరకు వెళ్ళదండి. సో కాసేపు కొద్దిగా చిన్నని మంట మీద ఉంచి తర్వాత బయట తీసుకోండి. ఇలా చేసుకుంటే రుచికరమైన స్వీట్ షాప్ స్టైల్ బాదుషాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చేసిన బాదుషా కనుక మీకు నచ్చితే వీడియోని like, share, subscribe Nivanya kitchen friends. Like ఇవ్వడం అయితే మర్చిపోకండి. Fluffy fluffy juicy juicy badusha friends.